హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనము చరిత్రకారులు మర్చిపోయిన చరిత్రలో లిఖింపబడని ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో, విదేశీయుల మీద పోరాడిన మహనీయులు వీళ్ళంతా రాణి ఝాన్సీ లక్ష్మీబాయి వీళ్ళందరికంటే ముందు తరం వాళ్ళు, చాలా ముందు వాళ్ళు. కానీ వీళ్ళ గురించి చరిత్రలో లిఖించబడలేదు. కారణం మీకు మొన్న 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 వీడియోలో చెప్పినట్టుగా వీళ్ళంతా ఈ క్షత్రియులు కాదు, బ్రాహ్మణ వంశస్థులు కాదు. కనుక వీళ్ళంతా తక్కిన మనకు నేటివ్ కింగ్స్. ఒక విధంగా చేస్తే ఆ రోజులలో ఉన్న మనకు ట్రైబల్ లేకపోతే లోకల్ కింగ్స్. అందువల్ల వీళ్ళకు సముచితమైన గౌరవాన్ని, స్థానాన్ని చరిత్రలో చూపలేదు. ఇది చరిత్రకారులు కావాలని విస్మరించారనేది చాలామంది నమ్మకం. సరే, అసలు విషయానికి వద్దాం. నిన్న మనము రాణి అబ్బక్క చౌట గురించి, కర్ణాటక రాణి ఎవరైతే పోర్చుగీస్ వాళ్ళను ముప్ప తిప్పలు పెట్టి తర్వాత ఇరవై సంవత్సరాలకు పైగా పోరాడి చివర మోసంతో ఆమెను పట్టుకొని ఉరి తీసిన సంగతి చెప్పాం. ఈ వీడియోలో మనము వీరపాండ్య కట్టబ్రహ్మన గురించి మాట్లాడదాం. ఈయన గురించి సినిమా కూడా వచ్చింది. సో వీరాంధ్ర శివాజీ గణేషన్ వీళ్ళంతా. ఈ వీరపాండ్య కట్టబ్రహ్మన ఈయన మనకు తమిళనాడుకు చెందిన ఫ్రీడమ్ ఫైటర్, బ్రిటిష్ వాళ్ళతో పోరాడి. ఈ చరిత్రకారులు వీరపాండ్య కట్టబ్రహ్మణ గురించి ఏదో నామ నామకేవాస్తే రాశారు. బట్ బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ సుదీర్ఘ పరిపాలనా కాలంలో ఏ యుద్ధములో కూడా నష్టపోనంత మంది బ్రిటిష్ సైనికులను, అధికారులను కట్టబ్రహ్మణతో పోరాడిన సందర్భంలో పోగొట్టుకున్నారు. ఎనిమిది వందల పైగా మనకు బ్రిటిష్ సైనికులు నూట పది రోజులు జరిగిన యుద్ధంలో చనిపోయారు. యాభై యాభై తొమ్మిది మంది మనకు బ్రిటిష్ ఆఫీసర్స్ కూడా ఈ యుద్ధంలో చనిపోయారు. సో బ్రిటిష్ వాళ్లకు వీరపాండ్య కట్టబ్రహ్మణకు నూట పది రోజులు యుద్ధం జరిగింది. ఈయన పాంచాల కురిచి అని తమిళనాడులో ఒక రా ఒక దే ఒక రాష్ట్రానికైనా గవర్నరు, ఒక పాలకుడు.
సో ఈయనను మన మెయిన్ ఇష్యూ ఏంటి, బ్రిటిష్ వాళ్ళు ఆ నేటివ్ కింగ్స్ను కప్పం కట్టమని అడుగుతారు, ట్యాక్సెస్ పే చేయమని. మా దేశంలో నువ్వెవడయ్యా, నీకు మేము ట్యాక్సెస్ పే చేయటం ఏంటని ఎదురు తిరిగిన వాళ్ళల్లో కట్టబ్రహ్మన ఒకడు. సో కట్టబ్రహ్మన తరువాత ఈ దేశం మొత్తము బ్రిటిష్ పాలన కింద వెళ్ళిపోయింది. సో అప్పటికి కట్టబ్రహ్మన ఒకడు మిగిలి ఉన్నాడు. కట్టబ్రహ్మను చివరికి వీళ్ళు గెలిచి అతన్ని ఉరితీస్తారు. అతను కేవలం ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే, యాక్చువల్గా పదిహేడు వందల అరవైలో పుట్టాడు ఆయన, పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో ఆయన చంపబడ్డాడు. ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల ప్రాయంలోనే ఈ వీరపాండ్య కట్టబ్రహ్మన జీవితం ముగిసింది. ఆయన రాజ్యం, ఆయన బట్ ఆయన చేసిన వీరోచిత పోరాటం చరిత్రలో చాలా బ్రిటిష్ వాళ్ళే పదమూడు వందల అరవై ఎనిమిది పేజీలు రికార్డ్ చేశారు. దాన్ని ఈ మధ్య ఒక ఈ తమిళనాడు హిస్టోరియన్, రచయిత, చరిత్రకారుడు వాటన్నిటిని సేకరించి ఒక పుస్తకం కూడా ఈ మధ్య రిలీజ్ చేశాడు. సో వీళ్ళంతా ఈ రాణి ఝాన్సీ లక్ష్మీబాయి, ఆ తర్వాత మనకు పీస్వాలు, లేకపోతే వీళ్ళందరికంటే ముందు తరం వాళ్ళు, చాలా చాలా ముందు వాళ్ళు. కానీ వీళ్ళను విస్మరించారు చరిత్రలో. సో వీరపాండ్య కట్టబ్రహ్మన ఒక గొప్ప వీరుడు, బ్రిటిష్ వాళ్ళను నిజంగా గడగడలాడించిన వ్యక్తి వీరపాండ్య కట్టబ్రహ్మన. సో అతన్ని ఈరోజు మనం స్మరించుకుందాం. నిన్న మనకు ఆయన ఆయన మన ఆయన గురించి అప్పుడు మొదటి చాలా కాలం క్రితం కొంత ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు చెప్పేవాళ్ళు. ఈ మధ్యకాలం పూర్తిగా ఇప్పుడు చరిత్రలో తుడిచిపెట్టినట్టున్నారు. సో అందుకే ఒకసారి గుర్తు చేద్దామని ఈ వీడియో చేశాను. Thank you.